తిక్కరోడు ఈ తిక్కలోడు మా మామ ఏడున్నాడు కనబడతలేడు మామా ఓ మామ అరే చెక్కరా కింద చూడు అరే నూకురా వెనుకకు అరే చెక్కరా ఆ రేంజ్ తీసుకో నాలుగు పదహారు పన్నెండు తీసుకో ఆ బలెట్ పని అనుకో అరే దేర్ దిమాక్ అని అవులాగా వారా కింద డీజిల్ మొత్తం బీక్తున్నది పట్టుకోది నీకు ఎన్ని సంవత్సరాలు అవుతున్నా నువ్వు చేసి పని అవులా కానివే కట్టుకో అటునర్ రిల్ స్పానర్ కార్ టైట్ కార్ ఖరాబ్ అరే ఏంది అమ్మా నీది ఏదో కట్టింగ్ కట్టింగ్ వస్తుంది అంటున్నాడు పానలు పట్టుకున్నా అంటుండంటే భూమి లోపలి గిట్ల వయిండి అయింది పోతే అప్పుడే దయమ్మ వచ్చి మాట్లాడుతుండు నాతోని అరే ఏంది కొడల్ నాకే గుర్తుపడ్డాలి నాకి ఈ దయ్యం లెక్క కొడుతున్నా ఈ మొక్క నాది దయ్యం పోతే అరే చూడు నాకి అరే చూడు ఉంటారే గడి ఉంటే సమల్కే అరే నీ అమ్మ ఎక్కడ వెళ్ళరా పాలిటికల్ లెక్కన ఆ అటార నెంబర్ తీసుకొని గుంజురా డీజిల్ మొత్తం బయటికి ఇది ఏం ఇస్తున్నది రాడా ఆ శంకర్ వాళ్ళు విలువ ఆ బాలదిప్పు సైలెన్సర్ దగ్గర సెటల్ పడ్డాయి మొహం గాలా ఆ మొఖానికి గిరిసేంది ఆ బట్టలు ఏంది అవతారం ఏంది నువ్వు మెకానిక్ పో బిచ్చ అరే ఉంటారు అరే నీది ఏందమ్మా నీది మామా మెకానిక్ అయినాయి కనిపిస్తాలే అరే చెప్పు అరే అరే మల్లిగారికి చెప్పి బండ్ డూమ్ లెక్కే బై ఆ ఉంటావు ఉండవు ఆ ఎక్కువ అరే సత్రాత్మ పవర్ లెక్కే ఓ మామా నీ మెకానిక్ వి నువ్వు మెకానిక్ ఎప్పుడైనా ఈ పని ఎప్పుడు నేర్చుకున్నావు అరే నాకీ మెకానిక్ పని ఎప్పుడో వచ్చినాయి నీకేం తెలుసు నాకీ మెకానిక్ బండి కార్కి కి పడ్డది బండి ఆగా ఆ ఉంటారే సాత్ నెంబర్ లేక అచ్చా తిక్కు ఆ బిట బేకో జర దకై మార్ దకై మార్ చెడు ఆగకపోతే యాక్సిడెంట్ అవుతదేమో అరే యాక్సిడెంట్ అయ్యా సరే 5 నిమిషాలల్లా రిపేర్ చేస్తది ఆ

એ કટાકો જેકો મુને નટ બોલ્ટ ટાઈટ જેસ્કો ઓલા ગાડી વેકનો અરે ગટલાંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંંં ప్రభాస్కర్ పది నిమిషాలలో పంపించిన మహేష్ బాబు బండి ఎటువంటి సెలబ్రిటీ ఉన్నా అలా కార ప్రాబ్లం వస్తే అరే చూడు ఉంటారు నా చెయ్యపడాలి బండి నాతోనే ఉరికియాలి మరి ఓ మెకానిక్ షెడ్ పెట్టుకోక ఈ వార్తల నీకెందుకు అరే వార్తలు చూసి చదువుడు నీకు ఎట్లా ఎక్స్పీరియన్స్ బండి ఇట్లా రోడ్డు మీద పోతుంటే అది ఇట్లా బ్రేక్ అవుతుంటే దాంట్లో ఉన్న పొక్కలు బొక్కలు అన్ని నాకు తెలుస్తాయి బండిని చూస్తే మొత్తం చెప్తా కూర్చుంటే దాని జాతకం మొత్తం మనకు తెలుస్తాయి बोलो तो सुनो फुल एक्सपीरियंस में क्या निकला अरे छोटू उठा रहे पाल तो दिमाग कहीं तो का उठाओ गाड़ी डीजल निकाल रहे हमले डिटला उठा जुड़ मरा पानी अबो <laughs> अरे डिटला फोन तो। हेलो आ ये नहीं केचार की बंदी थकरा ही नहीं वो का बंदी को का बंदी गुदुकुला ही ఏమన్నా అయినాయి కేసీఆర్ సార్ చెప్పే కదా ఆ పెను ప్రమాదం నట్టినది సరే నేను అస్తున్నా పెట్టాయి అరే నేను వచ్చి బండికి చూసి నీకు ఎందుకు పికర్ లేదు నాది ఉన్నది మెకానిక్ పాల పడితే పది నిమిషాల పని కత్తం చెడ్ కేసీఆర్ గాడి అర్జెంట్ గా కదా మిరియాని కూడా జనా గాడి రెడీ కార్డు అరే ఏదమ్మా నీది నా పని నాకి ఉంటే నీది గొలెంట్ నీది ఉన్నాయి కేసీఆర్ సార్కి కారు యాక్సిడెంట్ అయ్యిందని అంటే మామూలు ముచ్చా అరే పెద్ద కథ అందుకనే ఇప్పుడు నేను పోతున్నా నేనేమంటున్నా అంటే ఇప్పుడు పెద్ద పెద్ద లీడర్లకి గన్మెన్లు ఎట్లయితే ఉంటారో గన్నులు పట్టుకొని గట్లనే నేను కూడా కేసీఆర్ సార్కి పెద్ద పెద్ద లీడర్లకు గన్మెన్ లెక్కనే మెకానిక్ మెన్ గా పోతా వాళ్ళ బండి కానీ కారు కానీ ఏమన్నా రిపేర్ వచ్చిందనుకో పది నిమిషాల పని కథం పట్టిస్తా వాళ్ళ బండిని రిపేర్ చేసి ఆ బండిని వాళ్ళను తోలుతా నేను పోవాలి అర్జెంట్ హలో ఏంది రేవంత్ రెడ్డి కారు సార్ స్టార్ట్ అయితేలే పబ్లిక్ లో నేను వస్తున్నా పెట్టడా అరే చూడు రేవంత్ రెడ్డి కార్ బి ఖరాబ్ అయిందంటారా పాలతుగా ఎడున్నో బండి స్టార్ట్ చేయి మెకానిక్ గ్యారేజ్ అని ఒకటి ఓపెన్ చేస్తాయి ఏ లీడర్ కి ఏది ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ చేయంగా ఇట్లా పోతా పానర్ ఇంత బండి స్టార్ట్ అవుతది అయితే నీకు నౌకరదు వేరేలను చూసుకోన్నా మరి అరే నాది అది పని చేస్తది ఇది పని చేస్తది రెండిట్లా ఉన్నాయి నాది ఆడికి వచ్చిననుకో అదే పాలతన్ కొడితే చిన్న మొదటి చితకాలే మున్న సత్తిగారల కార్ రిపేర్ చేస్తా అని ఉన్నది ఖరాబ్ చేసినవట నాకు తెలవాల అనుకున్నావా నడు సక్క ఆఫీస్కు ఏమకి తెలిసి తట్టే ఉండదు ఇక్కడ సేవ గుంటే సాగే తట్టే ఉండదు ఉన్న కొలు విత్తది ఎన్నికల టైమ్లా లీడర్ల బండ్లు ఎక్కువనే తిరుగుతుంటాయి కాబట్టి జర డ్రైవర్ అన్నులు మెల్లగబోని ఉండ్రి ఏమన్నా జరగడానికి జరిగితే ఎంత పరసాని ఉంటది